సభలు, సమావేశాలు, సన్మానాలు, ప్రోగ్రాం ఏదైనా ఎప్పుడైనా సన్మానం చేస్తున్నారా? సన్మానానికి శాలువా వాడుతున్నారా? రంగురంగుల సిల్కు దుస్తుల మోజులో పడి చేనేత రంగాన్ని చిన్నచూపు చూడకండి. ఒక్కసారి ఆలోచన చేయండి. నాణ్యతకు మన్నికకు చేనేత కార్మికులు రూపొందించిన టవల్స్తో సన్మానిద్దాం. కొత్త పోకడలకు పోయి సన్మానానికి శాలువాలు వాడుతున్నారు. వాటితో లాభం ఎవరికి, నష్టమెవరికి? జర మళ్ళోసారి ఆలోచన చేయండి. చేనేతలు తయారు చేసిన వస్త్రాలతో సన్మానిస్తే గౌరవం ఇంకా పెరుగుతుంది. ఇలా ప్రతి సన్మాన గ్రహీతకు చేనేత వస్త్రాలతో సన్మానం చేద్దాం. సగౌరవంగా చేనేత ఖ్యాతిని ప్రపంచానికి చాటుదాం.
అప్పుడే చేనేత వస్త్రాల కొనుగోళ్లు పెరిగి చేనేత కార్మికులకు చేతినిండా పనిచ్చిన వాళ్లమవుదాం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న చేనేతలకు చేయూతనిచ్చిన వాళ్లమవుదాం. మీరిచ్చిన సన్మానం గుర్తుండాలంటే నేతన్న నేసిన వస్త్రాలే తప్పకుండా కొనాలి మరి. ఎందుకంటారా? శాలువాలు వాడలేక వదిలేస్తారే తప్ప వాడరు. అదే కాటన్తో నేసిన వస్త్రమైతే ఇంట్లో అందరూ వాడేస్తారు మరి. అదన్నమాట చేనేత కార్మికుల గొప్పతనం.
అందుకే ఇప్పటి నుండి సభ ఎక్కడైనా ఎప్పుడైనా సన్మానం చేస్తే చేనేత కార్మికులు తయారు చేసిన చేనేత వస్త్రాలతోనే సన్మానం చేద్దాం. శాలువాలు వద్దు, చేనేత వస్త్రాలే ముద్దు. జై నేతన్న, జై జై నేతన్న.